గుర్రం. ఒక రైతుకు ముగ్గురు కొడుకులు ఉండేవారు. ఇది వారి కథ. వారిలో ఇద్దరు కొడుకులు కష్టపడి పనిచేసేవారు. వ్యవసాయమంటే వారికి చాలా ఇష్టం. కాని చిన్న కొడుకు మాత్రం పగటికలలు కంటూ పొలాల్లో జంతువులను, గాలిలో ఎగిరే పక్షులను, ప్రకృతి వింతలను చూస్తూ గడపడానికి ఇష్టపడేవాడు. పొలం పనుల్లో వాడు తన వంతు సాయం చేయకపోయినా మంచి స్వభావం కలవాడు కావడంతో ఎవరూ పెద్దగా గొడవపడేవారు కాదు. కాని ఒకరోజు వాడి పెద్ద అన్నయ్య వాడిని సోమరిపోతూ అని పిలిచాడు. ఆ పేరే వాడికి స్థిరపడిపోయింది. ఒకరోజు తండ్రి తన కొడుకులతో వరినాట్లు వేసే సమయం వచ్చిందని చెప్పాడు. అన్నలిద్దరూ ఉత్సాహంగా పనిలో పడ్డారు. కాని సోమరిపోతు మాత్రం దగ్గర్లోని చెట్టుమీద ఉన్న ఉడతల కుటుంబం చేసే చేష్టలను చూస్తూ గడపేశాడు. సాయంత్రానికి పని పూర్తయింది. ముగ్గురు సోదరులు అలసిపోయినా సంతోషంగా ఇంటికి వెళ్లారు. మరుసటి రోజు ఉదయం కొడుకులు అల్పాహారం తింటుండగా తండ్రి కోపంగా గదిలోకి వచ్చి ఏవో అడవి జంతువులు పొలంలోని నారును తొక్కేశాయని, మళ్లీ నాట్లు వేయడానికి సమయం వృధా అవుతుందని అరిచాడు. అన్నలిద్దరూ ఎప్పటిలాగే ఉత్సాహంగా పని మొదలుపెట్టి నష్టాన్ని సరిచేశారు. కాని ఆ రాత్రి కూడా ఏవో వింత జంతువులు నారుమడిని పూర్తిగా నాశనం చేశాయి. రోజూ ఇలా నాట్లు వేయలేమని, అందుకే సోదరులు వంతులవారీగా రాత్రిళ్లు కాపలాకాసి ఆ జంతువులను పట్టుకోవాలని తండ్రి చెప్పాడు. మొదటి రాత్రి పెద్ద కొడుకు కాపలాకు వెళ్లాడు. కాని నిద్ర ఆపుకోలేక పడుకుండిపోయాడు. తెల్లవారుజామున లేచి చూసేసరికి మళ్లీ పొలం నాశనమై ఉండటం చూసి భయపడ్డాడు. తరువాతి రాత్రి సోమరిపోతు కాపలా కాస్తానని ముందుకొచ్చాడు. వాడు పొలానికి చేరేసరికి చంద్రుడు ఉదయించాడు. పొలాలన్నీ వెన్నెల కాంతిలో మెరుస్తున్నాయి. ఒక చెట్టుకింద పడుకుని నక్షత్రాలు లెక్కబెట్టడం మొదలుపెట్టాడు. కాని పడుకోవడానికి ఇబ్బందిగా ఉండటంతో ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నాయో లెక్కించడం కొనసాగించాడు. తెల్లవారుజామున ఒక పెద్ద తెల్ల గుర్రం గంభీరంగా పొలంలో తిరుగుతుండటం చూసి ఆశ్చర్యపోయాడు. వెంటనే లేచి, ఏయ్ దొంగ, నిన్ను పట్టుకుంటాను ఉండు అంటూ గుర్రం వెనుక పరిగెత్తాడు. కాని గుర్రం ఆగకుండా పక్షిలా గాలిలోకి ఎగిరింది. సోమరిపోతు ఒక్క గెంతు గెంతి గుర్రం తోకను గట్టిగా పట్టుకున్నాడు. గుర్రం ఏమాత్రం చలించకుండా పైపైకి ఎగిరి కొండలు, అడవులు దాటి ఒక అందమైన లోయలోకి చేరింది. అక్కడొక ఏరు పక్కన దిగి, నా తోక వదులు, ఇకపై నీ పొలాలను తొక్కను అని చెప్పింది. నువ్వు చేసిన నష్టాన్ని భర్తీ చేసేదాకా నిన్ను వదలను అని సోమరిపోతు పట్టుబట్టాడు. అప్పుడు గుర్రం, నెల రోజుల్లో నా పిల్లల్లో ఒకదాన్ని నీకు తెచ్చిస్తాను, అది నీకు సంతోషమేనా అని అడిగింది. గుర్రాలంటే ఇష్టమున్న సోమరిపోతు, సరే, ఒప్పందం కుదిరింది అని సమాధానమిచ్చాడు. కాని ముందు నువ్వు నన్ను ఇంటికి చేర్చాలి. సరే, నా వీపుమీద ఎక్కు అంది గుర్రం. సోమరిపోతు ఎక్కగానే గుర్రం వాడిని ఎక్కించుకుని గాలిలో ఎగురుతూ క్షణాల్లో ఇంటి ముందు దింపింది.
మాయ గుర్రం గురించి ఎవరికీ చెప్పకుండా సోమరిపోతు అడవిలో కలపకొట్టి గుర్రపు శాల కట్టడం మొదలుపెట్టాడు. అది చూసి ఇంట్లోవాళ్లు ఆశ్చర్యపోయారు. మాట ఇచ్చినట్టుగానే నెల తర్వాత మాయ గుర్రం ఒక చిన్న గుర్రంతో ప్రత్యక్షమైంది. ఆ పిల్ల గుర్రం బంగారు రంగులో జీనులాంటి రెండు మూపురాలతో అద్భుతంగా ఉంది. ఆ అద్భుతమైన గుర్రాన్ని చూసి తండ్రి, అన్నలు ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. ఈ గుర్రం విలువ చాలా ఉంటుంది. రాజుగారికి అమ్మితే మనకు జీవితాంతం సరిపడా బంగారం ఇస్తారు అన్నాడు పెద్ద అన్నయ్య. సరే, రాజుగారికి అమ్మేద్దాం అన్నాడు సోమరిపోతు. అప్పుడు మనం భవిష్యత్తులో కష్టపడాల్సిన పని ఉండదు. రాజుగారు ఆ గుర్రాన్ని చూసి ముచ్చటపడి దానికి ఎంత డబ్బైనా ఇవ్వడానికి సిద్ధపడ్డారు. కాని రాజుగారి గుర్రపు శాల రక్షకుడు ఆ గుర్రాన్ని చూసి సందేహించాడు. మహారాజా అని అన్నాడు. ఇలాంటి వింత గుర్రాన్ని ఎలా చూసుకోవాలో నాకు తెలియదు. ఈ కుర్రాడినే ఇక్కడ ఉండి గుర్రాన్ని చూసుకోమనండి అని సోమరిపోతును చూపించాడు. గుర్రంపై ఉన్న ఇష్టంతో సోమరిపోతూ ఒప్పుకున్నాడు. అన్నలు రాజు ఇచ్చిన డబ్బు తీసుకుని సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయారు. కాని రాజుగారు చాలా కోపిష్టి అని, చిన్న తప్పులకే సేవకులను కఠినంగా శిక్షిస్తారని సోమరిపోతుకు త్వరలోనే అర్థమైంది. అందుకే రాజు కంటపడకుండా జాగ్రత్తపడేవాడు. కాని ఒకరోజు రాజు కబురు పంపాడు. ఏమైందో అని సోమరిపోతు భయపడ్డాడు. రాజు ఎప్పటిలాగే కోపంగా ఉన్నాడు. నీ గుర్రం తీసుకుని వెళ్ళి సాగర్ యువరాణిని ఇక్కడికి తీసుకురా, నేను ఆమెను పెళ్లి చేసుకుంటాను అని ఆజ్ఞాపించాడు. కాని సాగర్ రాజ్యం ఎక్కడుందో కూడా నాకు తెలియదు ప్రభూ అన్నాడు సోమరిపోతూ అమాయకంగా. రాజు కోపంగా చూశాడు. నా ఆజ్ఞ పాటించకపోతే నీ తల తీయిస్తా అని హెచ్చరించాడు. పాపం సోమరిపోతు భయపడి గుర్రం దగ్గరికి వెళ్ళి రాజుగారి ఆజ్ఞ గురించి చెప్పాడు. గుర్రం తల ఆడిస్తూ ఇలా అంది. భయపడకు, నేను నిన్ను సాగర్ రాజ్యానికి తీసుకెళ్తాను. కాని యువరాణిని ఆకర్షించడానికి రాజుగారిని కొన్ని విలువైన బహుమతులు ఇమ్మని అడుగు. రాజుగారి దగ్గర అయిష్టంగానే నగలపెట్టె తీసుకుని సోమరిపోతు గుర్రం ఎక్కి సాగర్ రాజ్యానికి గాలిలో ప్రయాణమయ్యాడు. రెండు రోజుల ప్రయాణం తర్వాత గుర్రం ఒక చిన్న కొండ పక్కన దిగింది. నగలపెట్టె ఇక్కడ పెట్టి పక్కన దాక్కు, నేను యువరాణిని తీసుకువస్తాను అంది గుర్రం. కాసేపటికే గుర్రం యువరాణిని తీసుకువచ్చింది. నగలపెట్టె చూడగానే ఆమె గుర్రం దిగి దాన్ని చేతిలోకి తీసుకుంది. సమయం వృధా చేయకుండా సోమరిపోతూ ఆమెను ఎత్తుకుని గుర్రం ఎక్కాడు. తిరుగు ప్రయాణంలో ఆమెకు అసలు విషయం చెప్పాడు. వారు రాజభవనం చేరుకోగానే రాజు యువరాణి అందాన్ని చూసి ముగ్ధుడై పెళ్లి ప్రస్తావన తెచ్చాడు. యువరాణి రాజును అనుమానంగా చూసింది. నన్ను ఇక్కడికి తెచ్చిన ఈ కుర్రాడు రేపు ఉదయం మరుగుతున్న పాలలో స్నానం చేస్తేనే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని షరతు పెట్టింది. యువరాణి కోసం ఎవరినైనా బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న రాజు వెంటనే ఒప్పుకున్నాడు. సోమరిపోతు భయపడ్డాడు. కాని వాడి గుర్రం వెనుక నుంచి నెమ్మదిగా ఇలా చెప్పింది.
కంగారు పడకు, అంతా మంచే జరుగుతుంది. మరుసటి ఉదయం రాజభవనంలో పాలతో నిండిన పెద్ద పాత్ర కింద మంటపెట్టారు. ఆ పాత్ర పక్కనే నిలబడిన సోమరిపోతు గుర్రం పాలు మరీ వేడెక్కకుండా ఆ పాత్రలోకి గాలి ఊదుతోంది. సోమరిపోతు వేలుపెట్టి చూసి, ఇంకా వేడిగా లేవు, మంట పెంచండి అని అరిచాడు. అందరూ మంట పెంచారు. పాలు గోరువెచ్చగా ఉండటంతో సోమరిపోతు హాయిగా అందులో స్నానం చేశాడు. అది చూసి రాజు, పెళ్లి ముహూర్తం ఎప్పుడు అని యువరాణిని అడిగాడు. అప్పుడే కాదు అంది యువరాణి. మనం పెళ్లి చేసుకోవాలంటే ఆ కుర్రాడిలాగే మీరు కూడా మరుగుతున్న పాలలో స్నానం చేయాలి. నేనా అని రాజు భయంతో అడిగాడు. యువరాణి నిట్టూర్చి, ఎందుకు భయమా అని అడిగింది. మూర్ఖుడైన రాజు పెళ్లి చేసుకోవాలనే పట్టుదలతో ఒప్పుకుని ఉదయాన్నే పాలు సిద్ధం చేయమని ఆజ్ఞాపించాడు. మరుసటి ఉదయం పాలు మరుగుతున్నాయి. కాని చల్లబర్చడానికి అక్కడ గుర్రం లేదు. రాజు భయపడుతూ దగ్గరికి వెళ్లి వేలుపెట్టి చూసి గట్టిగా అరుస్తూ వెనక్కి తగ్గాడు. ప్రభూ అని యువరాణి చల్లగా పిలిచింది. ఆ కుర్రాడు చేసిన పని చేయటానికి మీకు భయమా? యువరాణి మాటలకు రోషం వచ్చి రాజు ఆ పాత్రలో దూకాడు. అదే అతని అంతం. తరువాత యువరాణి ఆ సోమరిపోతును పెళ్లి చేసుకుంది. అప్పటినుంచి అతను సోమరి యువరాజుగా పిలవబడుతూ సంతోషంగా గడిపాడు.